ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం ఏడవ అధ్యాయం. శివకేశవార్చన విధులు. వశిష్ఠుల వారు జనకునికి ఇంకనూ ఇట్లు బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత విన్నా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు సకల సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉండును. తులసీదళములతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలగదు. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము ఎంతెంత కాదు. అట్లనే బ్రాహ్మణులు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వపాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయమును సాయంకాలము ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనా చేసిన ఎడల వారి పాపములు నశించెను. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసిన సో అశ్వమేధం చేసినంత ఫలం దక్కుటయే కాక వారికి పితృదేవతలు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమును గాని విష్ణాలయమును గాని జెండా ప్రతిష్ఠించనిచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లు కోటి పాపములైనా పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖచక్ర ఆకారం గల ముక్కులు పెట్టి నువ్వులు ధాన్యం పోసి దానిపై ప్రమిద నుంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తి వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరవకుండా ఉండవలెను. దీన్నే నందాదీపం అందురు. ఈ విధంగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణం చదువుచుండని ఎడల హరిహరులు సంతసించి కైవల్యమొసందురు. అట్లనే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్చించి ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధం పట్టించి తులసీ దళములతో పూజించవలెను. ఏ మనుషులు ధనము బలము కలిగియు కార్తీక మాసమందు పూజాదులను సలపడో ఆ మానవుడు మరుజన్మంలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనా చేసి శివకేశవులను పూజించను మాస ఫలం కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుమని చెప్పెను. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుద్ధరాభ్యాం నాగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సప్తమాధ్యాయం సప్తమ దిన పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.